People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
బెదిరింపుల మధ్య చర్చలు కుదరవంటున్న ఇరాన్, మధ్యవర్తిత్వానికి సిద్ధమైన టర్కీ, గల్ఫ్ దేశాలు. బడ్జెట్ సంపన్నుల కోసమేనా? సంక్షేమ కోతలపై సీపీఎం ఆగ్రహం. యూజీసీ నిబంధనలకు చట్టబలం అవసరం. ఇరాన్, అమెరికా మధ్య ఉద్రిక్తతలు తీవ్రతరమవుతున్నాయి. అమెరికాతో న్యాయమైన చర్చలకు సిద్ధమేనని ఇరాన్ ప్రకటించినప్పటికీ సైనిక బెదిరింపుల మధ్య మాత్రం ఎలాంటి చర్చలకు అంగీకరించబోమని స్పష్టం చేసింది. ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ అగర్చి మాట్లాడుతూ తమ క్షిపణి కార్యక్రమంపై ఎట్టి పరిస్థితుల్లోనూ చర్చ ఉండదని, అది దేశ భద్రతకు సంబంధించిన అంశమని తేల్చి చెప్పారు. టర్కీలో పర్యటన సందర్భంగా అక్కడ విదేశాంగ మంత్రి హాకన్ ఫిదాన్తో కలిసి ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఇదే సమయంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇరాన్పై ఒత్తిడి పెంచుతున్నారు. భారీ నౌకాదళాన్ని ఇరాన్ వైపు పంపుతున్నట్లు ప్రకటించిన ట్రంప్ అవసరమైతే సైనిక చర్యకు కూడా వెనుకాడబోమని హెచ్చరించారు. ఈ పరిస్థితుల్లో ప్రపంచ దేశాలు రంగంలోకి దిగాయి. అమెరికా దాడి చేసే అవకాశాలున్న నేపథ్యంలో ఇరాన్కు పొరుగున ఉన్న దేశాలు దౌత్య ప్రయత్నాలు మొదలుపెట్టాయి. టర్కీ అధ్యక్షుడు రెసెప్ తయ్యిప్ ఎర్డోగాన్ రెండు దేశాల మధ్య మధ్యవర్తిగా వ్యవహరించేందుకు సిద్ధమని ప్రకటించారు. పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఇషాక్ దార్తో కూడా అగర్చి ఫోన్లో చర్చలు జరిపారు. ఈజిప్ట్, సౌదీ అరేబియా, గల్ఫ్ దేశాలు కూడా దౌత్య ప్రయత్నాల్లో పాల్గొంటున్నాయి. సైనిక చర్యలకు తమ గగనతలం లేదా భూభాగాన్ని ఉపయోగించుకునేందుకు అనుమతించబోమని సౌదీ అరేబియా, యుఏఈ స్పష్టం చేశాయి. ఇదిలా ఉండగా భారత జాతీయ భద్రతా సలహాదారు పవన్ కపూర్ టెహ్రాన్ వెళ్లి అక్కడి నేతలతో కీలక చర్చలు జరిపినట్లు సమాచారం. మధ్య ప్రాచ్యంలో పరిస్థితులు వేగంగా మారుతున్న నేపథ్యంలో ప్రపంచం మొత్తం ఇప్పుడు ఇరాన్, అమెరికా మధ్య తదుపరి అడుగులపై ఉత్కంఠగా ఎదురుచూస్తోంది.
మోదీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన తాజా బడ్జెట్పై సీపీఎం పాలిట్ బ్యూరో తీవ్ర విమర్శలు చేసింది. ఈ బడ్జెట్ను ప్రజా వ్యతిరేక, సమాఖ్యవాద వ్యతిరేక బడ్జెట్గా అభివర్ణించింది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన 9వ బడ్జెట్ కార్మిక వర్గాలు, అణచివేతకు గురవుతున్న సమూహాల ప్రయోజనాలను పక్కన పెట్టి సంపన్నులు, కార్పొరేట్లకు అనుకూలంగా ఉందని ఆరోపించింది. ప్రభుత్వం గొప్పగా చెప్పుకుంటున్న ఆర్థిక క్రమశిక్షణ వాస్తవానికి సంక్షేమ కేటాయింపుల్లో కోతలు, ధనవంతులకు పన్ను రాయితీల రూపంలో కనిపిస్తోందని పేర్కొంది. 2025-26లో పన్ను ఆదాయాలు అంచనాల కన్నా తక్కువగా ఉన్నాయని, ఆ లోటును చమురు ఎక్సైజ్ సుంకాల పెంపుతో భర్తీ చేశాయని విమర్శించింది. వ్యవసాయం, గ్రామీణాభివృద్ధి, విద్య, వైద్యం, సామాజిక సంక్షేమ పథకాలపై భారీ కోతలు విధించారని, రైతులు, కార్మికులపై భారం మోపుతున్నారని తెలిపింది. రాష్ట్రాలకు ఇచ్చే నిధులు కూడా తగ్గాయని, జీఎస్టీ ఆదాయ లోటుతో రాష్ట్రాలు సంక్షోభంలో ఉన్న వేళ ఇది మరింత ఆందోళన కలిగిస్తోందని పేర్కొంది. పెరుగుతున్న నిరుద్యోగం, ఆదాయ అసమానతలను ఈ బడ్జెట్ మరింత తీవ్రతరం చేస్తుందని, దేశ ఆర్థిక వ్యవస్థపై దీని ప్రభావం గంభీరంగా ఉంటుందని సీపీఎం హెచ్చరించింది. ఉన్నత విద్యా సంస్థల్లో వివక్షను అరికట్టేందుకు యూజీసీ ప్రవేశపెట్టిన నూతన మార్గదర్శకాలు దేశవ్యాప్తంగా చర్చకు దారితీశాయి. జనవరి 13న విడుదలైన హెచ్ఈఐఎస్ 2026 నిబంధనల ప్రధాన లక్ష్యం మతం, కులం, లింగం, జన్మస్థలం, వైకల్యం ఆధారంగా జరిగే వివక్షను నిలువరించడం అని యూజీసీ తెలిపింది. ముఖ్యంగా సామాజిక, ఆర్థికంగా వెనుకబడిన వర్గాల రక్షణపై దృష్టి పెట్టినట్లు స్పష్టం చేసింది. అయితే ఈ నిబంధనలపై మిశ్రమ స్పందన వస్తోంది. కొందరు ఇప్పటికే ఉన్న 2012 మార్గదర్శకాలు సరిపోతాయంటూ అభ్యంతరం వ్యక్తం చేస్తుండగా, ఉత్తరప్రదేశ్లో ఓ అధికారి రాజీనామా చేయటం వివాదాన్ని మరింత పెంచింది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలై కోర్టు స్టే విధించింది. నూతన నిబంధనల ప్రకారం ప్రతి కళాశాల, విశ్వవిద్యాలయాల్లో ఈక్వల్ ఆపర్చునిటీ సెంటర్ ఏర్పాటు చేయాలి. 24 గంటల హెల్ప్ లైన్, వేగవంతమైన విచారణ, దోషులకు కఠిన శిక్షలు అమలు చేయాలి. అవసరమైతే గుర్తింపు రద్దు, నిధుల నిలుపుదల వంటి చర్యలు తీసుకునే అధికారం కూడా ఉంటుంది. విద్యా సంస్థల్లో కుల వివక్ష కారణంగా గతంలో చోటు చేసుకున్న విద్యార్థుల ఆత్మహత్యల నేపథ్యంలో ఈ మార్గదర్శకాలు కీలకమని పలువురు అభిప్రాయపడుతున్నారు. అయితే ఇవి కేవలం నిబంధనలకే పరిమితం కాకుండా చట్టబద్ధమైన హక్కుగా మారాలని డిమాండ్ చేస్తున్నారు. దేశవ్యాప్తంగా ఈ అంశంపై కొనసాగుతున్న చర్చలు రాబోయే రోజుల్లో కీలక మలుపు తిరగబోతున్నాయా అనే ఉత్కంఠ నెలకొంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.